హాయ్, హలో, నమస్తే, welcome back to Teju's kitchen. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన కిచెన్లో ఘుమఘుమలాడే సాంబార్ రెసిపీ చూసేద్దామా? వచ్చేయండి. ముందుగా ఒక గ్లాసున్నర కందిపప్పు తీసుకున్నాను ఫ్రెండ్స్. శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటోస్ని పెద్ద స్లైసెస్గా కోసుకొని వేసేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు అండ్ వాటర్ వేసేసుకొని, వాటర్ కొలతగా ఏమి వేయనండి, అంచనాగా వేసేసుకుంటాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేస్తే పప్పు మెత్తగా ఉడుకుతుంది అని ఎప్పుడు నేను ఆయిల్ వేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకుందాం. ఈలోపు కూరగాయలన్నింటినీ కూడా నేను ముందు ఇలా ఉడకబెట్టుకుంటానండి. పప్పు ఉడికేలోపు మనం సాంబార్లో ఏమేమి వెజ్జీస్ వేసుకుంటామో అవన్నీ కూడా నేనైతే ఆనపకాయ, బెండకాయ, వంకాయ అండ్ ఉల్లిపాయలు, క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు. అవన్నీ వేసేసుకొని ముందు నార్మల్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి, వంకాయ పుచ్చిపోయింది అనుకోకండి ఫ్రెండ్స్, అది పసుపు, అది పసుపు వేసి సాల్ట్ పసుపు వేసి కూరగాయలన్నింటినీ కూడా ఒక టెన్ మినిట్స్ అలా ఉడికించుకుంటే సిమ్లో, ఈలోపు పప్పు ఉడికేలోపు కూరగాయలన్నీ కూడా సాఫ్ట్గా ఉడుకుతాయి, టేస్ట్ బాగుంటుంది అప్పుడు. అలా అని ఎక్కువ వాటర్ వేయకూడదు, తర్వాత మళ్ళీ పులుపు వేస్తాం కదా. చూసారా, పప్పు సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు కొంచెం చింతపండు, సరిపడా చింతపండు నానబెట్టుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఆ ఉడికిన కూరగాయల్లో ఆ పప్పుని అండ్ చింతపండు రసం పులుపు కూడా వేసేసాను ఫ్రెండ్స్. అది వీడియో తీయలేదు నేను. ఇలా ఇప్పుడు ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ల సాంబార్ పౌడర్ వేసుకుందాం. సాంబార్ పౌడర్ వీడియో కూడా నేను ఇంకొక షార్ట్లో చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది సాంబార్ ఇలా చేసుకుంటే, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక నేను కూరగాయల్లో కొంచెమే వేసాను, సో ఇప్పుడు మళ్ళీ వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకొని కొత్తిమీర కూడా ఇప్పుడు వేసుకుంటే మరిగేటప్పుడు ఆ ఫ్లేవర్ బాగుంటుంది. సో నేను కొత్తిమీర కూడా ఇప్పుడు వేసేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అలా సాంబార్ని వదిలేసామంటే చక్కగా మరుగుతుంది. నేనైతే నా స్టైల్లో ఇలా పెడతాను ఫ్రెండ్స్, మీరు ఎలా చెప్ పెడతారో, ఒకవేళ ఈ ప్రాసెస్ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. చూసారా, ఇలా చక్కగా మరుగుతుంది, స్మెల్ చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు సాంబార్ అయితే మరిగిపోయింది. ఇప్పుడు మెయిన్ పోపు రెడీ చేసేద్దాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకొని వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. ఈలోపు హన్వి వచ్చేసింది ఫ్రెండ్స్. అమ్మ ఎత్తుకో అని చేతులు అందిస్తుంది నాకు. ఒకసారి తాతయ్య దగ్గరికి వెళ్ళమ్మా అని నేను పోపు వేసేసాను. సాంబార్ ఆ రోజు చాలా బాగా వచ్చింది. హన్వికి చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అందరికీ నచ్చింది, హన్వికి ఇంకా బాగా నచ్చింది. సో పోపు వేసేసాను. మెయిన్ పోపు బాగా వేస్తేనే సాంబార్కి ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, నిజమే కదా. చూసారా, గుమగుమలాడే సాంబార్ రెడీ అయిపోయింది. అంతే ఫ్రెండ్స్, ఈ సాంబార్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe Teju's kitchen. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye.